నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం 3 in 1 latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, 3 in 1 కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి 2 natural latex pillows, 4 pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది. దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద latex క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద 20% యాడ్ చేస్తారు. దాని బదులు 2 ఇంచ్ latex వెళ్ళిపోతుంది. మేము 4 ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం 3 in 1 latex mattress అయితే mattress తో పాటు 2 natural latex pillows with inner covers, 4 pillow covers, 1 comforter, 1 duvet cover, 2 elastic bed sheets, a high density natural 2 inch latex topper, protector and 4 pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? 3 in 1 లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call 9392912609.
నమస్తే సార్. రీసెంట్‌గా మొన్న కొన్నాను మీ దగ్గర నేను.
సార్ చెప్పండి.
చాలా బాగుంది.
Okay sir, thank you sir.
Back పెయిన్‌కి యాక్చువల్‌గా మేము కుర్లాన్ స్పైన్ కేర్ వాడుతున్నాం సారు. దానికి మ్యాచింగ్ కాంబినేషన్ ఏంటి మీ దగ్గర?
Kurlon spine care లోపలే ఉంటుందండి. మీరు ఏమైనా చూసారా? మీకు బ్రోచర్ కానీ ఏమైనా ఇచ్చారా?
ఐడియా లేదు సార్. అదే డౌట్ వచ్చింది నాకు కూడా.
మా దగ్గర అయితే కనుక రీబాండెడ్ మీద latex తీసుకోమని చెప్తాను.
అదే.
latex వాళ్ళు ఎక్కువ శాతం ఉండవండి, కంపెనీలు ఎవరు కూడా latex వాడరు.
మొన్న సార్ మొన్న ఏం చేశాను సార్, మొన్న నేను జస్ట్ 1 వీక్ అయింది కొని, రీబాండెడ్ పైన హెచ్ఆర్ పైన 2 ఇంచ్ latex వేసాం మేము. మొత్తం 8 ఇంచెస్ వచ్చింది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు నడుము నొప్పి ఉన్న వాళ్ళు రీబాండెడ్ latex వాడుకోండి, సరిపోద్ది. హెచ్ఆర్ తీసేసి వాడుకోండి.
హెచ్ఆర్ తీసేయమంటారా? ఓకే. latex 2 ఇంచ్ ఉండాలండి?
మినిమం 2 ఉండాలి, 4 వరకు ఉండొచ్చు. అంటే మీకున్న ప్రాబ్లంని బట్టి, ఏజ్ని బట్టి.
సరే. ఇప్పుడు ఒకసారి నాకు రీబాండ్‌కి latex అటు ఇటు రెండు వైపులా కూడా వేసుకోవచ్చంటారా?
ఎందుకంటే వేస్ట్ కదా, వేసుకోవచ్చు కానీ వేస్ట్ కదా, డబ్బులు ఎందుకు వేస్ట్ అడుగున పడేటప్పుడు.
పొరపాటు వేస్ట్. అదేనా? అంతేనా? సో, మీరు మధ్యలో హెచ్ఆర్ వద్దంటారు మీరు చెప్పేది అంతే కదా? రీబాండ్ latex అంతే.
నడుము నొప్పి ఉన్న వాళ్ళకి వద్దంటాను, నడుము నొప్పి ఉన్న వాళ్ళు వద్దంటాను.
ఓకే. మామూలు యంగ్ కపుల్‌కండి?
వేసుకోవచ్చండి,
దానివల్ల క్వెషన్ వస్తుంది కొద్దిగా అంతే కదా మీరు చెప్పేది హెచ్ఆర్ వేస్తే?
కొద్దిగా బౌన్సింగ్ వస్తుంది, బౌన్సింగ్ వస్తుంది.
బా
అది పడుకున్నప్పుడు కొద్దిగా బౌన్సింగ్.
లేదు సార్. నాకు ఇంక మళ్ళీ ఇంకో 2 పరుపులు తీసుకోవాలి.
అయితే మీరు డబ్బులతో ఇబ్బంది లేదంటే 3 in 1 latex అని వదిలేను, చూసారా?
చూడలేదు సార్.
అది ఒక పరుపు తీసుకొని ట్రై చేయండి.
డబ్బులు చెప్పండి చేస్తాను. ఆయ్.
అయితే 3 in 1 latex అని వచ్చిందండి.
ఆయ్.
లాటెక్స్లోనే 3 లేయర్స్ వస్తాయి. ఒకటి హార్డ్గా, ఒకటి మీడియంగా, ఒకటి మెత్తగా. అంటే rebonded 2 inches, HR 2 inches, memory foam 2 inches ఒక విధంగా చెప్పాలంటే.
హ్మ్. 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 హ్మ్.
ఇది తీసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. మీ పరుపుని అట్లా కానీ అట్లా మార్చుకోవచ్చు కూడా.
హ్మ్.
నడువు నొప్పి ఉన్నా మార్చుకోవచ్చు, నడువు నొప్పి లేని కూడా వాడుకోవచ్చు.
అది
ఒక గైడ్ కూడా పెట్టాం, ఎలా వాడుకోవాలి 3 in 1 latex అనేది ఒక గైడ్ కూడా పెట్టాం.
హ్మ్.
గైడ్ కూడా చూపిస్తామా. ఇదిగోండి, ఇక్కడ 70% బ్యాక్ పెయిన్ ఉంటే ఎలా, 60% ఉంటే ఎలా, 50% ఉంటే ఎలా, 40% ఉంటే ఎలా, 30%, 30% బిలో అంటే చిన్న ఏజ్ వాళ్ళందరూ 30%, 40%లో ఉన్నప్పుడు వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి వచ్చే యాక్సిరీస్ కూడా హెవీ యాక్సిరీస్ వస్తాయి.
మొత్తం అన్ని latex, అందులో 3 ఫోమ్స్ కూడా లాటెక్స్‌లో ఉంటాయి అంతే.
మొత్తం మూడు లాటెక్స్లు వస్తాయి. మళ్ళీ ఇంకో ఎడిషనల్ ఇంకో 2 ఇంచ్ latex అదనంగా ఇస్తాం.
ఆ!
ఎందుకు ఇస్తున్నాం అంటే గ్యారంటీ కింద ఒక latex కూడా 2 ఇంచెస్ అదనంగా ఇస్తున్నాం.
సో, 8 ఇంచెస్ అయిపోతుంది.
అంటే 8 ఇంచెస్ అయినా ఇది మరి వాడుకోవచ్చు. 8 ఇంచెస్ latex వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
మీ సైజ్ అయితే రేట్ చెప్తా అండి.
6 బై 6 అండి. అంటే ఒక్క నిమిషం చెప్పండి.
6 by 6 75 7 మీకు 54,000కి వస్తుందండి.
72 by 75. హ్మ్.
దీనికి యాక్సిరీస్ కూడా చాలా ఎక్కువ వస్తాయి.
54.
ప్రతి దానికి ఇన్నర్ జిప్ కవర్ వస్తుంది, 4 ఇన్నర్ జిప్ కవర్లు వస్తాయి, పెద్ద జిప్ కవర్ వస్తుంది, 2 బెడ్షీట్లు వస్తాయి, 2 latex పిల్లోస్ వస్తాయి. వాడికి 4 పిల్లో కవర్స్, 2 ఇన్నర్ కవర్స్, plus ఒక కంఫర్టర్, ఒక కంఫర్టర్ కవరు, మొత్తం మొత్తం వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. బెడ్ షీట్స్ అంటే ఏంటి సార్ అవి? కాటన్ బెడ్ షీట్సా?
ప్యూర్ 100% కాటన్ 210 TC అండి.
అంటే మేము వాషబుల్ అవి. తీసి రిమూవ్ చేసి వేసుకున్నట్లయితే.
వాష్ చేసుకోవచ్చు అండి. మీరు కనీసం ఒక 100 ఉతుకులు వేసినా కూడా ఏం కావన్నమాట, అంత క్వాలిటీ.
Okay.
2 colours ఇస్తున్నాం, ఒక Colour నచ్చకపోయినా ఒక కలర్ పనికి వస్తుంది.
Sorry sir. Sorry sir. ఎంత సార్ చెప్పారు అది?
54,000 అండి.
విత్ డబుల్ లేయర్ అంటే 8 ఇంచెస్ అంతేగా మీరు చెప్పేది?
అవునండి, 8 ఇంచెస్ మొత్తం latex, కంప్లీట్ latex.
హ్మ్. అందులో ఒకవేళ 2 ఇంచెస్ తగ్గిస్తే సార్?
అదే మీరు 6 ఇంచెస్ మేము వచ్చేది, ఒక 2 ఇంచెస్ పక్కన పెట్టుకోవచ్చు, మేము విడిగానే ఇస్తాం. పరుపుతో పాటు ఇచ్చేది 2 3 అలా ఉండదండి, గ్యారంటీ కింద ఇస్తున్నాం.
అది వద్దనుకుంటే
మీరు అందరూ గ్యారంటీ, ఇది ఒక ప్యాకేజీ లాగా పెట్టాం అనమాట.
ఆహా! అది వద్దన్న రేట్ తగ్గదు దానికి.
రేట్ ఎంత తగ్గదండి.
2 ఇంచ్ latex మామూలుగా 9,000 10,000 దాకా ఉంటుంది కదా!
2 ఇంచ్ 18,000 అండి. 6 6 సేమ్ అదే కాస్ట్ తీసుకున్నాం, అదే కాస్ట్ తీసుకున్నాం, నేనేం ఎక్కువ తీసుకోవట్లా.
ఆ! అది తగ్గిపోతుంది అనుకో. యాహ్! ఓకే. అదే నేను 54,000లో తగ్గుతుంది కదా! ఒకటి వద్దంటే అని అనుకున్నాను అన్నమాట.
అట్లా కావాలంటే మీరు ఒక పరుపుకు ఒక పరుపు ఫ్రీ వచ్చేది ఉందండి పక్కన ఆప్షను, అది తీసుకోండి.
హ్మ్.
2 పరుపులు మీరు 2 రూములు 2 పరుపులు కావాలన్నారుగా, అలా వాడుకోవచ్చు, మీకు తక్కువలో వచ్చింది అప్పుడు.
ఎలా సార్ అది?
ఆప్షన్ 2 ఉంది చూడండి.
3 in 1 అది కూడా 3 in 1 latex ఏనా?
3 in 1 3 ఆప్షన్లు పెట్టాం అనమాట.
హ్మ్. హుహు.
యాక్సిరీస్ ఏం రావు దీనికి.
హ్మ్.
74,000కి 2 పరుపులు వచ్చేస్తాయి.
సో 37,000 పడుతుంది. 6x6. ఇది ఆ సైజ్‌గా ఉందండి.
అవునండి, 3 లేయర్స్.
అది ఏ సైజ్ గాని అలాంటి 1+1 ఆఫర్ ఉందండి దీనికి?
ప్రతిదానికి ఏది బుక్ చేసినా అలా 1+1 ఆఫర్
అంటే 3x6 కొన్నా కూడా 1+1 ఆఫర్ వస్తుందా?
వస్తుందండి.
I mean 36 75 కొన్నా.
అప్పుడు రేటు కూడా తగ్గిద్ది. అలా కొనుక్కున్నా వచ్చింది.
36 75 అయితే
50,000 ఏమ్మా, అంతేనా? 50,000 అండి.
తప్పు తప్పు. అంటే 1+1 ఆఫర్ అంటే 25,000 పడుతుంది ఒకటి.
అవునండి.
హుహు. ఓకే.
ఇంక యాక్సిరీస్ వీటికి ఏం రావు, only inner zip covers, outer zip covers వస్తాయి.
అది 54. హ్మ్. ఓకే. మీరు ముందు చెప్పింది అయితే 54,000 అవుతుంది విత్ 8 ఇంచెస్ అంతే కదా సార్?
74,000 అండి. 74,000 అండి. 74,000కి ఒక జిప్పు కవరు, 2 బెడ్షీట్లు, 2 పిల్లోస్, ఒక కంఫర్టరు, కంఫర్టర్ కవరు, 4 ఇన్నర్ కవర్స్, 4 పిల్లో కవర్స్, చాలా వస్తాయండి.
హ్మ్. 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 సరే సార్.
Okay sir. Okay, నమస్తే.
నమస్తే. నమస్తే.
10 కోట్ల మంది వ్యూయర్స్ నుంచి ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ 10 రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే 3in1 latex bed. So ఈ 3in1 latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి 6 ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే 100 డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. 2 బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో 2 latex పిల్లోకి 2 pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్. మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ latex బెడ్ డ్యామేజ్ అవ్వకుండా 3 pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే 3in1 latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం 2 ఇంచెస్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి 3 ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా varamlatex.com ని విజిట్ చేయండి.